ఓకే, లైవ్ ఉంది. 7:30కి వాళ్ళు.
AP 27 TT.
అది బస్ నెంబర్ కదా sir? 6577 bus number RJ.
ఈ 5 కిలోమీటర్ల దూరంలో టువార్డ్స్ చీరాల పోయే దారిలో 5 కిలోమీటర్ల యువతల రాత్రి 1 గంట ప్రాంతంలో మనకి లక్ష్మీ ప్రసన్న ట్రావెల్స్ అనే బస్సు సుమారుగా 40 నుంచి 41 మంది ఉన్నారని తెలుస్తుంది.
పెద్దగా చెప్పు.
41 మంది ఉన్నారని తెలుస్తోంది. ఈ 41 మంది ప్రయాణంతో వస్తున్నటువంటి బస్సు మన బాపట్ల జిల్లా చినగంజాం మండలం నుంచి బయలుదేరినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ బస్సు ఇక్కడికి వచ్చేసరికి 1 గంట ప్రాంతం అయి ఉంటుంది. ఆ ప్రాంతంలో ఈ బస్సు ఎదురుగా వస్తున్న టిప్పర్ని ఢీకొన్నది. ఈ టిప్పరు మట్టి లోడుతో పోతా ఉంది. ఈ టిప్పర్ 1 గంట ప్రాంతంలో ఈ యొక్క ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. ఇది చిలకలూరిపేటకు తూర్పుగా చీరాల రోడ్లో 5 కిలోమీటర్ల యువతలుగా ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ ఎవరు లేరు, కానీ తర్వాత వీళ్లలో 41 మంది దాకా ప్రయాణం చేస్తున్నట్టుగా ఉన్నారు. ఈ 41 మందిలో ఒక 5గురు మాత్రం స్పాట్లో చనిపోయారు. ఆ చనిపోయినతో పాటుగా బస్సు మొత్తం తగలబడిపోయింది. తగలబడిపోయినందువల్ల ఆ చనిపోయిన శరీరాలు కూడా ముద్దయిపోయాయి. అందువల్ల మనుషులు గుర్తించే పరిస్థితి కూడా లేదు. కానీ బస్సులో మిగతా ప్రయాణికులు రకరకాల పద్ధతుల్లో బస్సుని ఎగ్జిస్టింగ్ డోర్ ఓపెన్ చేసుకుని రావటం, రకరకాలుగా బయటపడ్డ వాళ్ళు 35 మంది దాకా ఉంటారని ప్రాథమికంగా సమాచారం మనకి. మరి ఈ 35 మంది మనకు ఇటు చీరాల వైపు కొంతమంది, మన గుంటూరు వైపు కొంతమంది ప్రయాణం వాళ్ళని ట్రీట్మెంట్ కోసం తరలించారనే సంగతి కూడా తెలుస్తుంది. స్థానికంగా చిలకలూరిపేటలో అయితే కొంతమంది ప్రాథమికంగా మన ఇది ఇంజురీస్కి కట్లు కట్టించుకొని తర్వాత వాళ్ళు మళ్ళీ గుంటూరు షిఫ్ట్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. స్థానికంగా అయితే చిలకలూరిపేటలో ఎవరు లేరు బాధితులు. ఇప్పుడు తదుపరి ఇక్కడ మా అగ్నిమాపక సిబ్బంది వారు వీళ్ళంతా కూడా వచ్చి తదుపరి చర్యలు మంటలన్నీ అదుపులో తీసుకొచ్చారు. కానీ బస్సు మాత్రం తీవ్రంగా పూర్తిగా కాలిపోయింది. కాలిపోయి తీవ్రమైన నష్టం జరిగింది.
డ్రైవర్ వెనకాల ఒక అతను ఉన్నాడు సార్, వాళ్ళ బంధువులు రావాలి.
ఇంకొక అతను ఐడెంటిఫై అవ్వలేదు. ఉన్నాయి సార్.
డాక్టర్.
అలాగే.
हाँ, बोलो। हाँ, क्या बोलेंगे?
నేను 2 గంటలకు వచ్చాను ఇక్కడికి. 2 గంటల సమయంలో పోలీసు వారు మాకు సమాచారం అందించారు. ఇట్లాగా పలానా చోట బస్సు తగలబడుతుంది, వెళ్ళాలి అని చెప్పేసి. ఆన్ the స్పాట్లో మేము అంబులెన్స్ తీసుకొని రావడం జరిగింది. వచ్చేటప్పటికి ఫైర్ వాళ్ళు వీళ్ళంతా ఆర్పడం జరిగింది. 108 అంబులెన్స్లు ఇవన్నీ వచ్చేసి సిబ్బందిని గుంటూరు జీజీహెచ్కి, మన చిలకలూరిపేట జీజీహెచ్కి తీసుకెళ్ళడం జరిగింది.